నిజాలని సత్యాలను చూసిన తర్వాత ఆయన ఎన్లైటన్ అయిపోయారని చెప్పి మీరు ఆర్ ఆన్ ద పాత్ టు సీకింగ్ దట్ దట్ స్టేట్ ఇస్ జస్ట్ కామన్ సెన్స్ పాయింట్ ఫర్ కామన్ సెన్స్ కాన్ఫ్లిక్ట్ జోన్కి ఒక నేను కంట్రోల్ చేయలేని ఒక శక్తి నన్ను బాధ దానికి అవకాశం ఇవ్వకుండా నేను ఒక డిజైన్ చేసుకున్న లైఫ్ స్టైల్ ఇది అది భూకంపం వస్తే ఎలాగైతే మనం ఒక దేని కింద ఒకటి దాక్కుంటాం అంతే సేమ్ అండర్ గ్రౌండ్ వెళ్ళి దాక్కుంటాం అంతే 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 మీరు యువర్ జస్ట్ బికాస్ యు యువర్ స్టేట్ ఆఫ్ మీ నేను నేను అంటే పారిపోతున్నానా లేకపోతే ఐమ్ ఏమంటారు దాన్ని ఇన్సెన్స్టివ్ ఈవెన్ మీ ఇష్టం అది అదే అన్ని ఎవరినన్నా ఎవరిని ఇవన్నీ అనుకో అదే మిమ్మల్ని ఒకరు జ్ఞాని అంటారు మళ్ళీ ఒకరు పారిపోతున్నారు అంటారు ఒకరు ఇన్సెన్సిటివ్ అంటారు అసలు మాత్రం పట్టించుకోరా అని ఫ్యామిలీ నువ్వు దారుస్తారు పోనీ ఎవరైనా వచ్చి మీ దగ్గర బాధపడితే ఏం చేస్తారు ఇలా పలానా వాళ్ళు పోయారు కదా అని చనిపోయారు వెళ్ళిపోయారు వాళ్ళు మళ్ళీ చూడం కదా మనం ఇప్పుడు డిపెండింగ్ అంటే ఇప్పుడు ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ వాళ్ళకి నా మీద ఉన్న ఇంప్రెషన్ కానీ ఇలాంటి ఫ్యాక్టర్స్ తీసుకుని నేను ఒకసారి చాలా హార్ష్గా అన్న చెప్పేయచ్చు ఫర్ ఎగ్జాంపుల్ మా మద్దకు చెప్పాను మన జస్ట్ మనకి ఎన్ని వద్దు అంటే అంటే నేను టక్ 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 అని చెప్పిన ఎందుకంటే అది ఎమోషనల్గా చెప్తే వర్కౌట్ అవద్దని తెలిసిన ఒక ఆర్డర్ ఇచ్చినట్టు చెప్పాను అది అదే సో అలాగే నేను ఆ ప్రాసెస్ బట్టి పొజిషన్ బట్టి మనిషిని బట్టి ఐ డిఫరెంట్ థింగ్స్ ఓదార్చడం మాత్రం చేయను ఏం చేయరు ఓదార్చడం నో పు యాత్ర యా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మధుకి నేను ఒక మెసేజ్ పెట్టాను లైఫ్ అనేది చాప్టర్స్ ఒక చాప్టర్ అయిపోయింది నెక్స్ట్ చాప్టర్కి వెళ్దాం అని పెట్టాను అది అదేంటిది అందులో ఏముంది అంటే నాకు కూడా తెలియదు అది ఒక అధ్యయనం అయిపోయింది సో ఇప్పుడు నేను దానికి ఏదో పెట్టాడు ఎమోజీ పెట్టారు ఎమోజీ పెట్టారు ఈ జస్ట్ సెడ్ ఏదో ఒక థమ్స్అప్ ఏదో సంథింగ్ లేదా సో నేనేంటంటే అది ఇప్పుడు లైఫ్ బతకటం అనేది మనకి నచ్చ మన ఆర్డ్ చేసేది జరిగినప్పుడు దాన్ని అవాయిడ్ చేస్తే టక్ అని టర్న్ కొట్టేది అంతే దానికి మీరైనా పేరు పెట్టుకోండి వెళ్ళిపోతున్నానా పారిపోతున్నానా ఫేస్ చేయలేకపోతున్నానని నిజాన్ని అంటే అది అది ఇష్టం వాళ్ళది కానీ అదంతా ఆలోచించి బెస్ట్ వే ఏంటి అని తీసుకునే డిసిషన్ అది నాకు మీరే తెలీదు సో ఇప్పుడైతే మీరు మురళీమావితో మళ్ళీ మాట్లాడరు బహుశా ఈ మధ్య చాటింగ్ ఏమైనా ఉండుంటే అది కూడా ఉండదు నాకు అసలు బేసిక్ డిఫరెన్స్ ఉండదు ఎందుకంటే ఇప్పుడు మురళి మాయకి నేను ఒక క్వశ్చన్ అడగటానిక మాకు ఏదైనా ఇది లేదు ఎప్పుడైనా కూడా నేను మురళి మాయ వస్తుంది లేకపోతే ఏదో అంటారు దాని మీద ఏదో ఒపీనియన్ ఏముంటుంది ఇది చూసేవా మన రామ్యూజియం ఎపిసోడ్ ఏదో ఏదో పంపించి దాని మీద ఒక ఐదు నిమిషాలు మాట్లాడి మాక్సిమం అదే ఉండదు మురళి మాయతో ఇంట్రాక్షన్ ఒకటే ఉండదు నాకు ఇప్పుడు అదర్వైజ్ ఏమి డిఫరెన్స్ ఉండదు అందుకనే నేను ఐ డోంట్ వాంట సీ ద బాడీ అది మెయిన్ రీజన్ ఎప్పుడైతే ఆ ఒక్క ఇమేజ్ నా మైండ్లోకి వచ్చిందంటే నేను ఇట్ ఓంట్ బి ద సేమ్ అగేన్ యా అది ఒక ముళ్ళు ఇంకా కలుగుతూ ఉంటుంది ఇప్పుడు లైఫ్ అంతా అది ఇట్ ఈస్ మై ఇట్స్ ఇట్ వాస్ ట్రూలీ అంటే ఉండే కొద్దిపాటి ఇంట్రాక్షన్కి నేనే కొంచెం యా ఇమోషనల్ అవ్వాల్సి వచ్చింది అంటే అలా అయింది పరిస్థితి చూస్తే అక్కడ యా సో అది మొత్తానికి అయితే మీరు డెత్ అనేది ఇప్పుడు దగ్గర వాళ్ళ మరణం అనేది ఏదైతే ఉందో దాని నుంచి తప్పించుకోవటానికి ఒకే ఒక సొల్యూషన్ ఏంటంటే దగ్గర అవ్వకూడదు ఇప్పుడు వాళ్ళ మరణం అవుతున్నప్పుడు అప్పుడు ఎవరికి మరణం ప్రాక్టీసింగ్ డిటాచ్మెంట్ యా అంటే నేను దాని అందంగా ఏదో ఫిలాసఫీ పార్లమెంట్స్ చెప్తున్నాను అంటే యా విత్ ఇన్వాల్వ్మెంట్ అంతేనా అంతే ఇన్వాల్వ్మెంట్ అంటే మీరు మళ్ళీ నాకు పన్ను నాకు పన్ను వచ్చే వరకు ఐ యాక్చువల్లీ అప్లైయింగ్ అంటే ఒక నేచురల్ అనిమల్ ఫిలాసఫీ అంటే యానిమల్స్ని హ్యూమన్ బీంగ్స్ని కూడా నేచరే క్రియేట్ చేసింది మన తెలివితోటి మనం అన్ని కుదుర్చుకుని అట్లా కాంప్లికేట్ చేసుకున్నాం ఏ రోజు అయితే దాన్ని తీసి పాడేసామో అది అండ్ యూర్ ఓన్లీ స్టికింగ్ టు దాట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాంటెక్స్ట్లో కాకపోయినా చెప్తున్నాను ఇప్పుడు మెన్ విమెన్ ఉట్టి సెక్స్ కోసం కలిసారు అనుకోండి అప్పుడు ఈ భార్య భర్త పిల్లలు ఇంటికి లేట్గా వచ్చాడు ఏంటి నాకు భర్త మర్చిపోయారు ఇలాంటి చిరాకులు అన్నీ దుబ్బుతాయి అంత చిన్న సొల్యూషన్ ఉంది దానికి కానీ వీళ్ళకి ఆ బాధలు కావాలి కాబట్టి ఆ బాధలు లేకపోతే మనుషులు బాధకలేదు అది అది మెయిన్ ప్రాబ్లం అది అంటే ప్రతి వాళ్ళకి ఏదో వ్యాపకం కావాలి కదా సార్ అదే నేను చెప్తున్నాను అది బిజీ క్వశ్చన్ కాదు వ్యాపకం అంటే మీ ఇప్పుడు మీ మీకు ఇది సినిమా తీసారా బిజినెస్ చేసారా లేకపోతే ఏదో చేసారా అది పాయింట్ కాదు మీ ఇష్టం వచ్చింది ఇష్టం వచ్చింది అన్నది పాయింట్ ఏంటి అన్నది పాయింట్ ఇష్టమే ఏమి ఇష్టం అది కూడా ఓకే ఇప్పుడు మీకు అన్నం కందిపొడి నెయ్యి వేసి పెడితే ఇష్టం ఉండదు యూ వాంట్ టు ఇట్ ఫింగర్ ఫుడ్స్ అనుకోండి మీరు అది ఒక రోలు ఏదో చేస్తారు ఇంకోటి అది ఇష్టం ఇప్పుడు నీ అన్నం ఎందుకు కందిపొడి నెయ్యి కదా నేను అదే చెప్తున్నాను సేమ్ మీ ఇష్టం వచ్చి మీరు ఎన్నుకున్నారు ఇంకోటి ఎవరు చెప్పకూడదు అందుకనే ఎప్పుడు ఏం చెప్తాను నీ బతుకు వదు నా చావు నేను చేస్తా వయసు వరుస అది ఏ ఇద్దరికి సేమ్ ఉండదు కరెక్ట్ ఏ ఇద్దరు మనుషులు కూడా ఒకేలాగా ఆలోచన ఎందుకంటే వాళ్ళు పుట్టిన పరిస్థితులు వేరియస్ అదర్ ఫ్యాక్టర్స్ వాళ్ళ ఐక్యూ లెవెల్స్ అన్నింటి మీద డిపెండ్ అవుతుంది సో విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ఇస్ ట్రూ టు యూ ఇగ్నోర్ అండ్ అవాయిడ్ సిచువేషన్స్ ఆఫ్ డెత్ నియర్ వన్స్ సెకండ్ సెలబ్రేట్ డెత్ థర్డ్ గో త్రూ దట్ వాట్ ఎవర్ పెయిన్ ఆర్ సాడ్నెస్ అండ్ గెట్ డన్ విత్ ఇట్

థియరైజింగ్ ఇట్ యూనో అప్పుడు పోయి బాబాయ్ నన్ను గంతులేస్తారు ఏంటి సెలబ్రేట్ అవుతుంది ఏంటి అదే అదనట్లేదు అలా కాదు అది పూర్తిగా జీర్ణించుకుని ఈ ఆత్మ దాని కాలం పూర్తి పూర్తయిన తర్వాత మరో శరీరంలోకి ప్రవేశిస్తుంది అని పునర్జన్మ నమ్మి వాళ్ళకి అది ప్రవేశించి మరొక యూనో అది డిఫరెంట్ అది అది కన్ఫ్లీట్గా ఇప్పుడు ఇగ్నోర్ డెత్ అండి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో కారణంతో మురళీమై షిఫ్టెడ్ అనుకోండి అమెరికాకు ఎక్కడికో వెళ్ళిపోయాడు వేరే పని మీద బిజినెస్ మీద నేను మళ్ళీ ఇప్పటికీ కలగకపోవచ్చు ఐదేళ్ళ తర్వాత కలవచ్చు పదేళ్ళ ఏళ్ళు కానీ బతికే ఉన్నాడు అనే దానికి ఎక్కడికో వెళ్ళిపోవటానికి నాకు ఫండమెంటల్ డిఫరెన్స్ తెలియట్లేదు కరెక్ట్ ఇది ఎవెన్చువలీ అనదర్ డెస్టినేషన్ మేబీ ద ట్రాన్సిషన్ పాయింట్ ఈస్ డిఫరెంట్ ద హోల్ థింగ్ ఈజ్ దట్ ఓకే దాని తర్వాత అసోసియేటెడ్ థింగ్స్ ఉంటాయి దానికి రైట్ వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది ఫ్యామిలీలో ఎవరు ఎవరైనా ఫీల్ అయ్యారు అయ్యని ఏదో నాకు ఎంతో కొంత తెలుస్తుంది బికాస్ ఆఫ్ ద ఫ్యామిలీ దగ్గర కాబట్టి నేను ఆ కాంటెక్స్ట్లో మేబీ ఇఫ్ ఐ వాంట్ టు డూ సంథింగ్ ఇఫ్ ఐ సే సంథింగ్ ఐ మెట్ డూ ఇట్ బట్ ఐ డోంట్ థింక్ అబౌట్ ద డెడ్ పర్సన్ ఎనీవోర్ అంటారు కదా పోయిన వాళ్ళందరూ మంచి వాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళు తీపి జ్ఞాపకాలు బేసికలీ ఇప్పుడు వాళ్ళందరూ మీకు మీకు కోర్స్ జ్ఞాపకాలు కూడా ఉండవు కాబట్టి తీపి జ్ఞాపకాలు ప్రాబిలీ పోయిన వాళ్ళందరూ మంచి వాళ్ళు అంటే టెక్నికల్గా అది కూడా నా ఉద్దేశం నేను పోతే మాత్రం ఎవడో నన్ను మంచుడు అనరు అని అనుకుంటున్నాను చాలా తక్కువ మంది అంటాం ఛాన్స్ ఉంది అది కూడా ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచోడు అనేది లెక్క ప్రకారం ఇస్ అ గ్రేట్ హ్యూమన్ బీయింగ్ ఇస్ జస్ అని నన్ను ఛాన్సే లేదు ఆడ అమ్మాయిల కాళ్ళు నాకుతాడు ఆడది పిచ్చి పిచ్చి సినిమాలు తీసాడు లేకపోతే ఏది చేసాడు ఇలాంటివి ఎక్కువ ఉంటాయి అప్పుడు వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతారు ఒకేపు నుంచి ఏదో శివా తీసాడు లేకపోతే అది ఇది అని ఒక ఒక గ్యాంగ్ ఉంటారు ఇంకో గ్యాంగే గ్యాంగేమది ఉంటారు వీళ్ళిద్దరూ కలిపి ఏమన్నా తెలివి కన్ఫ్యూజ్ అవుతారు బట్ పోయినోళ్ళు మంచి వాళ్ళ చెడ్డోళ్ళ అనేది పాయింట్ కాదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దగ్గర కాదు ఎవరికి ఎవరికి మంచి వాళ్ళు ఎవ్రీ బడీ విల్ హ్యావ్ ఎ పర్స్పెక్టివ్ దానికి సంబంధించి అప్పుడు ఇక్కడ ఏంటి తన కూతురికి ఇప్పుడు అంబిక మురళీమయ కూతురికి ఉన్న రిలేషన్షిప్ వేరు ఉంటుంది మధుతో వేరు ఉంటుంది భార్యతో వేరు ఉంటుంది మ్యాన్ అండ్ నాతో వేరు ఉంటుంది ఎవ్రీ వన్ విల్ హ్యావ్ ఎ డిఫరెంట్ ఈక్వేషన్ విత్ దట్ సో వాళ్ళందరి ఫీలింగ్స్ని మనం జనరైజ్ చేయడం అందరూ ఒకేలాగా ఫీల్ అవ్వరు ఒకే డైరెక్షన్ ఫీల్ అవరు యూనో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తన కూతురు అంబిక రోజు గంట మాట్లాడుతుందని చెప్పింది ఎవ్రీ డే సో షీల్ సడన్లీ ఫీల్ అ లాస్ ఆఫ్ దట్ కాన్వర్జేషన్ ఇప్పుడు కరెక్ట్ నేను మాట్లాడినప్పుడు మెయిన్ మూడు నాలుగు నెలలకు ఒకసారి మాట్లాడచ్చు కానీ ఐ టాక్ అబౌట్ సమ్ ఇంటలెక్చువల్ స్టఫ్ ఏదో బుక్ ఏదో సినిమాలో ఒక థాట్ నేను అవి మాట్లాడతాను ఐ నెవర్ టాక్ ఎమోషనల్ ఐడియా ఇంకొక ఐడియాతో మాట్లాడుకున్నట్టే కరెక్ట్ పర్ఫెక్ట్ ఇది పర్ఫెక్ట్ అయిన వచ్చి సో ఇప్పుడు అంబికళ్ళు ఏమి ఇండియా పొద్దున్న ఫోన్ చేశారా లేకపోతే ఎలా ఉంది ఇప్పుడు అని ఎలాంటి అని హ్యూమన్ ఆస్పెక్ట్ ఉంటుంది వాళ్ళకి దాంతో ఎక్కువ అటాచ్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళ డైరెక్షన్ ఆఫ్ లాస్ కూడా అటైప్ ఉంటుంది యూనో సో నేను మొత్తం అని ఏం చెప్పట్లేదు కానీ అది ఇందాక మీరు చెప్పింది అవాయిడ్ అండ్ ఇగ్నోర్ ఇస్ వాట్ ఐ ఫాలో వాట్ ఎవర్ ఇస్ నాట్ ఇన్ మై కంట్రోల్ నాట్ ఇన్ యూర్ కంట్రోల్ యా అండ్ డెత్ ఇస్ ఆబ్వియస్లీ నాట్ ఇన్ ఎనీబడీస్ యా కరెక్ట్ సో హ్యావ్ యూ ఎవర్ రియలీ క్రైడ్ బ్రోక్ అండ్ డౌన్ ఎప్పుడైనా తట్టుకోలేక గ్రీఫ్ కానీ నా ఏంటంటే అది నేను నాలో నేను ఒక సినిమా తీసుకుంటున్నానా నిజంగా ఫీల్ అవుతున్నానా అని నాకే నా మీద డౌట్ వస్తుంది యూ క్యాన్ సైక్ యూర్ సెల్ఫ్ ఇన్ టు ఫీలింగ్ సంథింగ్ విచ్ ఇస్ వాట్ ఇప్పుడు ఎమోషన్ అనేది లాజిక్ అందదు అప్పుడు నేను ఎమోషన్ని కంట్రోల్ చేస్తాను అని నేను చెప్పింది వెదర్ ఐ కెన్ డూ ఇట్ హండ్రెడ్ పర్సెంట్ ఐఎమ్ నాట్ వెరీ షూర్ నేను జియా పోయినప్పుడు కూడా ఏడ్చాను ఫర్ ఎగ్జాంపుల్ యూనో అండ్ సమ్ టైమ్స్ ఐ క్రై ఐ మీన్ ఇప్పుడు నేను ఐన్ అండ్ డాక్యుమెంటరీ చూస్తే ఏడ్చాను ఒకరోజు ఐ ఫీల్ దట్ ఈస్ అ బ నేను ఒక్కనే ఉన్నా నా ప్లేస్లో అండ్ ఫ్యాక్ట్ ఎగ్జిస్ట్ ఐ వర్స్ క్రైమ్ అవుట్ ఆఫ్ జాయ్ ఐ నో దట్ ఈస్ ఇట్ ఇట్లా అంటే ఆనందంతో యాడ్ అనేది వేరు దుఃఖంతో యాడ్ అనేది వేరు నేను ఆనందంతో ఏడ్చిన సంఘటనలు చాలా ఎక్కువ ఉన్నాయి మీరు చెప్తుంటే నాకు ఇప్పుడు కళ్ళు నీళ్ళు వస్తున్నాయి ఎవరైనా ఉన్నారని చెప్పి మీరు ఏడ్చారంటే మీరు ఎంత ఎమోషనల్ అని అర్థమవుతుంది దట్ సంబడీ ఎగ్జిస్టెడ్ ఇట్ బికాస్ దట్ పర్సన్ ఇస్ మేడ్ మై లైఫ్ ఇప్పుడు మీ లైఫ్లో వెనకాల తీసి చూసుకుంటే మీరు ఎన్ని రోజులు అన్నం తిన్నారు ఎన్ని చికెన్లు తిన్నారు లేకపోతే ఎన్నిసార్లు నిద్రపోయారు కాదు కదా ఎన్ని రోజులు మీ మీకు ఫలానా వ్యక్తులు ఉండటం మలానా మీ లైఫ్కి ఒక సార్థకం వచ్చింది మీ లైఫ్కి ఒక ఫుల్ఫిల్మెంట్ అండ్ టొటాలిటీ వచ్చింది సో వాళ్ళ ఎగ్జిస్టెన్స్ని ఒక గ్రాటిట్యూడ్ తోటి ఐమ్ క్రైమ్ ఎందుకంటే ఒక హ్యూమన్ ఫామ్లో చూశాను కాబట్టి ఆయన రాని ఖాన్ పోయినప్పుడు వై డి జియాఖాన్ ఎందుకంటే బికాస్ ఐ నో జియా వెరీ వెల్ పాయింట్ వన్ బట్ వెరీ వెల్ అంటే ఏంటి తనకున్న అంబిషన్స్ తనకున్న యంగ్ ఏజ్లో వాట్ ఎవర్ జిజ్ ఎస్పైరింగ్ వాట్ వాజ్ నాట్ హ్యాపెనింగ్ వాటన్నిటినీ నేను కౌంటర్ చేసేవాడిని జియా అలా ఆలోచించద్దు అది ఇది అన్నీ నేను చెప్పేవాడిని But the emotions overcome that whole thing, and I failed in, with my philosophy to explain to her the stupidity of wanting to do something else. Like